శరీరంలో ఏ జాయింట్ లో పెయిన్ ఉన్నా కూడా దీన్ని రాసుకోవచ్చు. అంతేకాదు, ఎప్పుడు రాయాలి అంటే మోకాళ్ళు అంటే ఉదాహరణకు చెప్తున్నాను చూడండి. మోకాళ్ళు ఇది ముందు భాగం అయితే ఇది వెనక భాగం అనుకుందాం. ముందు భాగంతో పాటు వెనక భాగానికి కూడా శుభ్రంగా రాసుకోవాలి. కీళ్ళ నొప్పులను, జాయింట్ పెయిన్స్ ని, బాడీ పెయిన్స్ ని, ఒంటి నొప్పులను కూడా మహా అద్భుతంగా తగ్గించుకునేటువంటి దివ్య ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఏదైతే నేను చెప్పానో పొగాకు రెండే రెండు రెమ్మలను తీసుకుని ఒక కప్పు నీటిలో చూడండి ఇలా కత్తిరించి ఈ నీటిలో వేసేయవలసి ఉంటుంది. గంట నుంచి ఒక 3 గంటల తర్వాత వరకు, గంట నుంచి 3-4 గంటలు నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే ఏమవుతుందంటే చూడండి, ఇప్పుడు మెత్తబడింది పొగాకు. దీనిని మనం బాగా పిసికేసి ఆకులన్నింటిని కూడా తొలగించేసి నీటిని మాత్రమే ఉపయోగించుకోవాలి. దానిని చూడండి, మనం పొయ్యి వెలిగించుకుందాం. ఇనప మూకుడిని పెట్టాను కదా, ఒక కప్పు నిండా నువ్వుల నూనె, దానిని పోసేయండి. ఒక్క 3 నిమిషాల్లో నువ్వుల నూనె కాగడాన్ని కూడా మీరు గమనిస్తున్న, కాగడం అంటే వేడెక్కి చూసారా బుడగలు వస్తుంది కదా. అటువంటి సమయంలో మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఈ పొగాకు రసాన్ని ఇందులో వేసేయండి. కేవలం నూనె మాత్రమే మిగిలేంత వరకు కూడా దీన్ని బాగా మరిగించండి. చూసారా, ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు అయింది. అబ్బో, విపరీతమైన ఘాటు, ఆ పవర్, ఆ శక్తి అంతా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు బగ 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 మండింది. ఇందులో ఉండేటువంటి నీరంతా ఈ నూనెలోకి ఇంకిపోయేసరికి ఆ బగబగ మండడం తగ్గిందనమాట. ఒక పాత్రలోకి మీరు తీసుకోండి. ఈ ఔషధాన్ని ఏ విధంగా వినియోగించాలి? ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారో, లేదంటే కీళ్ల నొప్పులతో బాధపడుతూ ఉన్నారో, జాయింట్ పెయిన్స్ తో, జాయింట్ పెయిన్స్ అంటే ఇక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడ ఏ శరీరంలో ఏ జాయింట్ లో పెయిన్ ఉన్నా కూడా దీన్ని రాసుకోవచ్చు. అంతేకాదు, ఎప్పుడు రాయాలి అంటే మోకాళ్ళు అంటే ఉదాహరణకు చెప్తున్నాను చూడండి. మోకాళ్ళు ఇది ముందు భాగం అయితే ఇది వెనక భాగం అనుకుందాం. ముందు భాగంతో పాటు వెనక భాగానికి కూడా శుభ్రంగా రాసుకోవాలి. రాసి ఎప్పుడు రాసుకోవాలి అంటే స్నానానికి గంట ముందు, స్నానం చేయడానికి ప్రతిరోజు కూడా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కూడా స్నానానికి గంట ముందు ఏదైతే మనం తయారు చేసుకున్నామో ఈ నూనెను, పొగాకు కలిపి ద్రవ్యాన్ని కలిపినటువంటి ఈ నూనె, నువ్వుల నూనెను ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి స్నానం గంట ముందు రాసుకుని బాగా శరీరంలో ఇంకేంత వరకు ఆరనివ్వాలి. తరువాత మీరు స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు కూడా చిన్న విషయం చెప్తాను వినండి. ఇదేమిటో తెలుసా? కళ్ళు ఉప్పు అంటారు కదా, సముద్రపు ఉప్పు అంటారు కదా, ఈ మాత్రం గుప్పెడు తీసుకొని స్నానం చేయబోయే ముందు ఆ బకెట్లో వేసేసుకోండి. వేసేసుకుంటే కరిగిపోతుంది. దాంతో గోరువెచ్చని నీటితో స్నానం చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉంటే మీ జాయింట్ పెయిన్స్, కీళ్ల నొప్పులు అనేవి తగ్గుతాయి. దీంతో పాటు మీరు స్వీకరించవలసినటువంటి మరొక ఔషధం కూడా ఉంది.
అది ఏమిటి అంటే నాణ్యమైనటువంటి అశ్వగంధ పొడి అని మీకు ప్రతి చోట ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతుంది. దానిని తీసుకుని వచ్చి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి గ్లాసు గోరువెచ్చని పాలలో ఒక స్పూను ఆ అశ్వగంధ పొడిని కలుపుకొని, అలాగే ఒక స్పూను పాత బెల్లాన్ని కూడా కలుపుకొని చక్కగా తాగండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, లేదనుకుంటే రోజుకు ఒకసారి అయినా నిద్రించే ముందు తాగండి. ఈ నూనెను రాసుకోండి. కీళ్ల నొప్పులు మహా అద్భుతంగా తగ్గుతాయి. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ తో పాటు మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గేటువంటి శక్తి దీంట్లో ఉంది. ఇది గనక మీరు తయారు చేసుకోలేకపోతే, ఒకవేళ గనక మీరు ఈ వస్తువులు మీకు దొరకకపోతే అందించే ప్రయత్నం కూడా చేస్తాము. కానీ కేవలం అవసరం ఉన్నవారు మాత్రమే అడగగలరు. ఇందులో మరికొన్ని కూడా మూలికలు కలిపి మరింత శక్తివంతంగా మీకు పెయిన్ రిలీఫ్ ఆయిల్ ని అందించడం జరుగుతుంది.